టెస్లా స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ వ్యవహార శైలి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తన కంపెనీలోని మహిళా ఉద్యోగుల్ని మస్క్ లైంగికంగా వేధిస్తున్నారంటూ వాల్ స్ట్రీట్ జర్నల్ సంచలన కథనాన్ని విడుదల చేసింది. ఇంటర్న్ కోసం వచ్చిన ఓ అమ్మాయితో మస్క్ లైంగిక సంబంధం పెట్టుకున్నారని, అంతేకాక తన కంపెనీలో మహిళలకు అసౌకర్య వాతావరణాన్ని కల్పించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే మస్క్ పై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, ఆ కథనం మొత్తం పూర్తి అవాస్తవం అంటూ స్పేస్ ఎక్స్ ప్రెసిడెంట్ స్పష్టం చేశారు. అయితే మస్క్ వ్యవహార శైలి ఇప్పుడు కంపెనీల్లో మహిళల భద్రతపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయి.
ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మరోసారి చిక్కుల్లో పడ్డారు. మహిళా ఉద్యోగుల పట్ల ఆయన వ్యవహరించిన తీరు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. తన ఆధ్వర్యంలోని స్పేస్ ఎక్స్ కంపెనీలో పనిచేసే పలువురు మహిళా ఉద్యోగులతో ఎలాన్ మస్క్ లైంగిక సంబంధం పెట్టుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఎలాన్ మస్క్ పై అమెరికాకు చెందిన వాల్ స్ట్రీట్ జర్నల్ సంచలన నివేదికను విడుదల చేసింది. ఇంటర్న్ కోసం వచ్చిన ఓ యువతితో మస్క్ లైంగిక సంబంధం పెట్టుకున్నట్టు నివేదికలో తెలిపింది. మస్క్ తన కంపెనీలో మహిళలకు అసౌకర్య వాతావరణాన్ని కల్పించారంటూ ఆ కథనంలో ఆరోపించింది. గతంలో ఎలాన్ మస్క్ కంపెనీలో పనిచేసి వెళ్లిపోయిన మహిళల నుంచి వాల్ స్ట్రీట్ జర్నల్ ఈ వివరాలు సేకరించినట్లు తెలుస్తోంది. మస్క్ కు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని, అప్పుడప్పుడు బోర్డు సభ్యులతో కలిసి వాటిని తీసుకునేవారని వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. ఈ క్రమంలో ఈ మహిళా ఉద్యోగులతో లైంగిక సంబంధం పెట్టుకున్నట్లు తెలిపింది. తన పిల్లలకు తల్లి కావాలని ఓ ఉద్యోగిని ఆయన కోరినట్లు వెల్లడించింది. శృంగారంలో పాల్గొంటే గుర్రాన్ని బహుమతిగా ఇస్తానని 2016లో మస్క్ చెప్పినట్లు మరో మహిళ వివరించినట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. ఇక కంపెనీలో మహిళల కంటే పురుషులకే మస్క్ ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవారని తెలుస్తోంది. ఒక్క వేతనం విషయంలోనే వ్యత్యాసం ఉండేదని మాజీ ఉద్యోగిని ఒకరు ఆరోపించారు. ఇక మస్క్ పై వచ్చిన ఈ కథనం సంచలనంగా మారింది. ఇక 2016లో ఎలాన్ మస్క్ తనతో సెక్స్ లో పాల్గొనాలని కోరాడని స్పేస్ ఎక్స్ ఫ్లైట్ అటెండెంట్ గా గతంలో పనిచేసిన ఓ యువతి ఆరోపించింది. ఇక 2014లో కంపెనీలో పనిచేసే ఓ యువతి ఎలాన్ మస్క్ తో నెల రోజుల పాటు లైంగిక సంబంధం పెట్టుకుందని, ఆమె నేరుగా అతడికి రిపోర్ట్ చేసేదని వాల్ స్ట్రీట్ జర్నల్ పేర్కొంది. 2017లో స్పేస్ ఎక్స్ లో ఎలాన్ మస్క్ నేతృత్వంలోని ఎగ్జిక్యూటివ్ టీంలో ఓ యువతి ఇంటర్న్ గా చేరిందని, ఆ తర్వాత కొద్ది రోజులకే ఎలాన్ మస్క్ కన్ను ఆ యువతిపై పడిందని వాల్ స్ట్రీట్ జర్నల్ తెలిపింది. తరచుగా అర్ధరాత్రుల్లో ఆ యువతికి మెసేజ్లు పంపుతుండేవాడని, తన బంగ్లాకు రావాలని కూడా ఆ యువతిని అనేకసార్లు బలవంతం పెట్టినట్లు ఆరోపించింది. అయితే మొదట్లో తన ఉద్యోగం పట్ల చాలా ఉత్సాహంతో ఉన్న ఆ యువతి మస్క్ ప్రవర్తన కారణంగా అసౌకర్యానికి గురైంది. తనతో కలిసి పిల్లల్ని కనాలని కూడా ఆ ఉద్యోగిని మస్క్ బలవంతం పెట్టేవాడని వాల్ స్ట్రీట్ జర్నల్ తెలిపింది.
అయితే దానికి ఆమె అంగీకరించకపోవడంతో స్పేస్ ఎక్స్ కంపెనీలో ఆమె ఎదుగుదల కష్టమైపోయిందని, అదే కంపెనీలో మరో పొజిషన్ కు ఆమెను మార్చేశారని నివేదికలో పేర్కొంది. అయితే ఈ వ్యవహారం స్పేస్ ఎక్స్ కంపెనీలో మహిళా ఉద్యోగులతో మస్క్ ప్రవర్తన, పని ప్రదేశంలో ఎథిక్స్ గురించి తీవ్రమైన ప్రశ్నలకు లేవనెత్తుతోంది. మరోవైపు స్పేస్ ఎక్స్ లో పనిచేసిన ఓ మహిళకు ఎలన్ మస్క్ రాత్రిపూట పదే పదే మెసేజెస్ పంపేవాడని, రాత్రి తన ఇంటికి రావాలని కోరేవాడని నివేదికలో తెలిపింది. ఆ మెసేజెస్ కు వెంటనే స్పందించకుండా మర్నాడు ఉదయం మస్క్ కు ఆ యువతి రిప్లై ఇచ్చింది. మీ మెసేజ్ వచ్చే సమయానికే నేను పడుకున్నాను, క్షమించండి అని ఆమె మస్క్ కు రిప్లై ఇచ్చింది. ఈ సందేశాలను ఆ తర్వాత ఆ యువతి బహిర్గతపరిచింది. ఈ వివరాలను కూడా వాల్ స్ట్రీట్ జర్నల్ వెల్లడించింది. వాల్ స్ట్రీట్ జర్నల్ నివేదికపై SpaceX president and chief operative officer Gwynne స్పందించారు. ఎలన్ మస్క్ పై తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేసేందుకే ఈ కథనాన్ని ప్రచురించారని ఆరోపించారు. ఆ నివేదిక మొత్తం అబద్ధమని, అందరినీ తప్పుదారి పట్టించేందుకు చేసే ప్రయత్నమన్నారు. తనకు పరిచయం ఉన్న వారిలోకెల్లా మస్క్ ఎంతో మంచి వ్యక్తి అని, ఆయన గురించి వస్తున్న కథనాలను చూసి ఆశ్చర్యపోతున్నారని పేర్కొన్నారు. ఇటీవల గూగుల్ సహ వ్యవస్థాపకుడు సెర్గీ బ్రిన్ భార్య నికోల్ షానన్తో మస్క్ వివాహేతర సంబంధం సాగించారని న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రచురించింది. గూగుల్ సహ వ్యవస్థాపకుడు మస్క్ స్నేహితుడైన సెర్గీ బ్రిన్ భార్య నికోల్ షాన్హాన్తో ఆయనకు సంబంధం ఉందని కొంతకాలం క్రితం ఓ వార్త వైరల్ అయింది. అప్పట్లో దీన్ని మస్క్తో పాటు సెర్గీ భార్య నికోల్ షాన్హాన్ ఖండించారు. అయితే న్యూయార్క్ టైమ్స్ తాజాగా వీరి ఎఫ్ఐఆర్ నిజమేనంటూ ఒక సంచలన కథనాన్ని ప్రచురించింది. ఈ ఎఫ్ఐఆర్ తర్వాతే సెర్గీ బ్రిన్, నికోల్ విడాకులు తీసుకున్నారని తెలిపింది. ఓ పార్టీలో వీరి మధ్య సంబంధం ఏర్పడిన విషయాన్ని కొందరు తమకు విశ్వసనీయ సమాచారం అందించారని పేర్కొంది. మస్క్ సోదరుడు ఏర్పాటు చేసిన పార్టీలో వీరు ఒకరికొకరు తారసపడ్డారు. ఆ సందర్భంగా ఇద్దరు కీటమైన్ అనే డ్రగ్ తీసుకున్నారు. ఆ తర్వాత పార్టీ నుంచి ఇద్దరు నిష్క్రమించారు. కొన్ని గంటల తర్వాత ఇద్దరు మళ్లీ పార్టీలో ప్రత్యక్షమయ్యారు. ఈ సందర్భంగానే తాను మస్క్ దగ్గరైనట్టు నికోల్ తన భర్త సెర్గీ బ్రిన్ కు చెప్పినట్టు కొన్ని విశ్వసనీయ వర్గాలలో చెప్పాయంటూ న్యూయార్క్ టైమ్స్ కథనాన్ని ప్రచురించింది. ఈ విషయాన్ని ఆమె తన స్నేహితులు, కుటుంబ సభ్యుల ముందు కూడా అంగీకరించిందట. అయితే ఎఫ్ఐఆర్ ఆరోపణలు అవాస్తవమని గతేడాది నికోల్ స్పష్టం చేసింది. తాను అప్పుడు మస్క్తో కేవలం తన బిడ్డ చికిత్స గురించి మాట్లాడానని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ఆ పార్టీ తర్వాత సెర్గీ, షాన్హాన్ ఇద్దరూ వేరుపడ్డారు. చివరకు 2022లో విడాకులు దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత 18 నెలలకు వీరికి విడాకులు మంజూరయ్యాయి. తాజాగా మరోసారి మస్క్ పై ఇలాంటి కథనం రావడం చర్చనీయాంశంగా మారింది.